ఉచిత విద్యా హక్కు చట్టం ప్రకారం అన్ ఎయిడెడ్ పాఠశాలల్లో ఒకటో తరగతి ప్రవేశాలకి దరఖాస్తులు చేసుకోవాలని Guntur జిల్లా విద్యాశాఖాధికారి శైలజ పిలుపునిచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి ఈ నెల పదకొండు వరకు ఏడు వందల ఇరవై ఏడు దరఖాస్తులు అందాయని చెప్పారు. ఈ నెల ఇరవై ఐదు లోపు అర్హులైన తల్లిదండ్రులు దరఖాస్తు చేసుకుని అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని శైలజ సూచించారు.
ఉచిత విద్యా హక్కు చట్టం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో అకాడమిక్ సంవత్సరంలో ఒకటవ తరగతిలో ప్రైవేట్ స్కూల్స్లో ఒకటవ తరగతి ఉచిత ప్రవేశం కోసము అప్లికేషన్స్ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మార్చి ఐదో తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు ఉంది టైం. ఇప్పటికీ మన జిల్లా నుంచి దాదాపు పదకొండు వందల అప్ పిల్లలు అప్లై అప్లై చేసుకున్నారు. ఇంకా చాలామంది అప్లై చేసుకోవచ్చు. మినిమం మూడు వేల అప్లికేషన్స్ కూడా పెట్టొచ్చు మనము. సో కాబట్టి ఇది కొంచెం పేరెంట్స్ అందరూ కూడా ఎలిజిబిలిటీ ప్రకారము ఎవరికైతే వైట్ రేషన్ కార్డు ఉందో, యాన్యువల్ ఇన్కమ్ ట్వెల్వ్ థౌజండ్ లోపు ఉన్న వాళ్ళందరూ కూడా ఒకటో తరగతిలో అడ్మిషన్స్కి వాళ్ళ నియర్ బై ప్రైవేట్ స్కూల్స్లో అడ్మిషన్స్ కోసం పిల్లలకి అప్లై చేయవచ్చు. ఇది ఒకటో తరగతిలో ఒకసారి అడ్మిట్ అయితే ఆ పిల్లలు పదవ తరగతి వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ అదే స్కూల్లోనే కంటిన్యూ అవుతారు. దీన్ని ఉపయోగించుకొని లాస్ట్ ఇయర్ మన మన జిల్లా నుంచి దాదాపు ఐదు వందల తొంభై మంది పిల్లలు ఫ్రీ ఎడ్యుకేషన్ పొందారు గత సంవత్సరం. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ మంది తీసుకోవాలంటే మనం పబ్లిసిటీ ఎక్కువ చేయాలి. చాలామందికి తెలియక అప్లై చేసుకోలేదు. సో కొంచెము అందరు కూడా పేరెంట్స్ కానీ చదువుకున్న వాళ్ళందరూ కూడా ఎవరైనా మీకు తెలిసిన పరిధిలో ఉన్న ఆ పేరెంట్స్కి చెప్పి కొంచెం అలర్ట్ చేసి ఆన్లైన్లో అప్లై చేయించుకుంటే ఇది పిల్లలకి మంచి అవకాశం, మంచి విద్యను అందించిన వాళ్ళం అవుతాము. దీనికి సంబంధించి ఏదైనా డౌట్లు ఉన్నా కూడా సచివాలయంలో కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఆన్లైన్లో అప్లై చేయొచ్చు, సచివాలయంకి వెళ్ళినా అక్కడైనా హెల్ప్ చేస్తారు. లేదు అంటే ఎంఈఓ ఆఫీస్కి వచ్చి అడిగినా కూడా చేయిస్తారు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే.